మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 32వ అధ్యాయము మొదటి వచనము నుండి 12వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. మొదటి రెండు వచనములను చదువుకుందాం. యాకోబు తన త్రోవను వెళ్ళుచుండగా దేవదూతలు అతనిని ఎదుర్కొనిరి. యాకోబు వారిని చూచి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహనయీము అను పేరు పెట్టెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆదికాండము 32వ అధ్యాయం మొదటి వచనం నుండి 12వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసినప్పుడు ఆ వాక్య భాగమును మహనయీము అనుభవము అని అంటారు. మహనయీము అంటే రెండు సేనలు అని అర్థం అండి. ఈ మహనయీము అనుభవంలో యాకోబు ఏ విధంగా ఉన్నాడు అని మనం చూసినప్పుడు, యాకోబు తన అన్నకు భయపడుతున్నవాడుగా మనకు కనిపిస్తాడు. యాకోబు వివేకముతో ఒక మంచి ఆలోచన చేసిన వాడుగా మనకు కనిపిస్తాడు. యాకోబు దేవునికి మొరపెట్టిన వాడుగా మనకు కనిపిస్తాడు. 32వ అధ్యాయం ప్రారంభ వచనాలు మనం చదువుకున్నాం కదా. ఆ రెండు వచనాల్లో జరిగిన చరిత్ర ఏంటంటే, యాకోబు తన పితరుల ఇంటికి ప్రయాణమై వెళ్తున్నాడు. మనం ఎరిగిన వారమే. ఆదికాండం 31వ అధ్యాయంలో తన మామ అయినటువంటి లాబాను దగ్గర నుండి యాకోబు బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నాడు. లాబాను దగ్గర 20 సంవత్సరాలు యాకోబు కొలువు చేశాడు. యాకోబు ప్రయాణమై గిలాదు కొండ మీద తన గుడారం వేసుకున్నప్పుడు అక్కడ లాబాను వచ్చి యాకోబును కలుసుకుంటాడు. ఆ తర్వాత వారిరువురు ప్రమాణం చేసుకుంటారు. దేవునిని మధ్యవర్తిగా కలిగి ప్రమాణం చేసుకుంటారు. ఇక ఎవరి దారిన వారు వేరైపోయి ముందుకు సాగిపోతారు. యాకోబు తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ పితరుల ఇంటికి చేరుకునే క్రమంలో దేవదూతలు యాకోబును ఎదుర్కొంటారు. దేవదూతలు యాకోబుతో మరి ఎదురుపడినటువంటి సందర్భంలో యాకోబు వారిని చూచి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహనయీము అనేటటువంటి పేరు పెడతాడు. యాకోబు తన అన్న అయినటువంటి ఏశావుతో సమాధానపడటానికి ఏశావుకు కొంత బహుమానమును సిద్ధం చేస్తాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, యాకోబు ఏశావుకు పంపిస్తున్నటువంటి ఆ బహుమానము గురించి, యాకోబు ఏశావు దగ్గరికి పంపించేటటువంటి బహుమానమును తీసుకుని వెళుతున్న మనుషులతోటి ఒక మాట చెప్తాడు. అదేంటంటే 3-4 వచనాలను చదివినప్పుడు, యాకోబు ఎదోము దేశమున అనగా శేయీరు దేశముననున్న తన సహోదరుడైన ఏశావునొద్దకు దూతలను తనకు ముందుగా పంపి, మీరు నా ప్రభువైన ఏశావుతో ఇంతవరకు నేను లాబానునొద్ద నివసించి ఉంటిని, నాకు పశువులు గాడిదలు మందలు దాసదాసి జనమును కలరు, నీ కటాక్షము నా యందు కలుగునట్లుగా నా ప్రభువునకిది తెలియజేయనంపితినని నీ సేవకుడైన యాకోబు అనినని చెప్పుడని వారికి ఆజ్ఞాపించెను. యాకోబు ఏశావును కలుసుకోవటానికి ముందుగా దూతలతో ఒక మంచి రాయబారమును పంపిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం చెప్తుంది, నమ్మకమైనటువంటి రాయబారి ఔషధం వంటి వాడు. ఔషధం ఏం చేస్తుంది? ఔషధము అంటే మందండి. అనారోగ్యంతో ఉన్నప్పుడు మందులు వేసుకుంటే ఆరోగ్యము కుదుట పడుతుంది కదా. మంచి రాయబారులు కూడా ఔషధంతో పోల్చబడ్డారు బైబిల్లో. ఒక మంచి వార్త ఈ రాయబారులు మోసుకొని వెళ్ళినప్పుడు వినేటటువంటి వారు ఎంతో సంతోషిస్తారు. సంతోషం సగం బలం. మరి అనారోగ్యంతో ఉన్నవారు కూడా మంచి వార్తను విన్నప్పుడు చాలా సంతోషిస్తారు, ఆనందిస్తారు, బలమును పొందుకుంటారు. అలాగే యాకోబు కూడా దూతలను తన అన్నైనటువంటి ఏశావు దగ్గరికి ముందుగా పంపిస్తున్నాడు. వాళ్ళు యాకోబు పంపించినటువంటి కానుకను తీసుకోవాలి. యాకోబు ద్వారా పంపబడినటువంటి కబురును ఏశావుకు తెలియచేయాలి. ఈ క్రమంలో ఆ దూతలు ఏశావు దగ్గరికి వెళ్ళారు. తిరిగి వస్తూ యాకోబుకు ఒక విషయాన్ని చెప్తున్నారు. అదేంటంటే, యాకోబు అన్న అయినటువంటి ఏశావు 400 మనుషులను, 400 మందిని కూడబెట్టుకొని తన యొద్దకు వస్తున్నాడు అని తెలిసినప్పుడు యాకోబు భయపడ్డాడు. యాకోబు భయపడి వివేకంతో ఒక ఆలోచన చేశాడు. తన దగ్గర ఉన్నటువంటి మందను, దాసదాసీలను, పిల్లలను, భార్యలను అందరినీ రెండు గుంపులుగా చేశాడు. ఎందుకంటే ఏశావు ఒక గుంపు మీద దాడి చేసినా ఇంకో గుంపు తప్పించుకొని పోతుంది అనేటటువంటి ఉద్దేశంతో యాకోబు చాలా తెలివిగా వివేకంతో దేవుడిచ్చిన జ్ఞానంతో ఆలోచన చేసి ఈ పని చేస్తాడు. అంత మాత్రమే కాకుండా దేవుని వైపు తిరిగి దేవునికి మొరపెడతాడు. దేవా, నీవు నన్ను క్షేమంగా నా పితరుల ఇంటికి నడిపిస్తానని చెప్పావు.
మార్గమధ్యంలో నా అన్న వస్తూ ఉన్నాడు, అతనికి నాకు సమాధానం కలిగి ఉండేలాగా చూడు, నన్ను క్షేమస్థితిలో ఉంచు అని చెప్పి యాకోబు దేవునికి మొరపెడతాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ యాకోబు చేసిన ప్రార్థన మనకందరికీ కూడా ఒక ఆత్మీయమైనటువంటి పాఠమే. దేవుడు చేసిన ఉపకారములను తలంచుకుంటూ ఉన్నాడు. దేవుడు చేసినటువంటి మేళ్లను తలంచుకుంటూ ఉన్నాడు. ఆ మేళ్లను పొందుటకు నేను అర్హుడను కానని తన్ను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. ఇది ఆదికాండం 32వ అధ్యాయం మొదటి వచనం నుండి 12వ వచనం వరకు జరిగినటువంటి చరిత్ర. యాకోబు దేవదూతలను ఉద్దేశించి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహనయీము అనే పేరు పెట్టాడు. ఇది కూడా ఒక ఆత్మీయమైనటువంటి పాఠమే. మహనయీము అనగా రెండు సేనలు అని అర్థం. అతడు దేవదూతలను ఎదుర్కొన్నట్లుగా మనం చూస్తున్నాం. యాకోబు అన్నతో సమాధాన పడటానికి ప్రయత్నం చేస్తూ రాయబారాన్ని నడిపిస్తూ ఉన్నాడు. తోబుట్టువుల మధ్య, బంధువుల మధ్య, రక్త సంబంధీకుల మధ్య మనము సమాధానము కలిగి ఉండటం ఎంతైనా అవసరం. సమాధానకర్త అయిన దేవుడు మన దేవుడు కాబట్టి మనం కూడా సమాధానమును కోరేవారంగానే ఉండాలి, కానీ పోరును పగను కాంక్షించే వారంగా ఉండకూడదు. ప్రభునందు ప్రియమైన వార్లారా, యాకోబు నమ్మకమైన దూతలను రాయబారులుగా పంపిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో మనం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రాయబారులమే. మనం ఆయన యొక్క సువార్తను మోసుకుని వెళుతున్నటువంటి రాయబారులమే. నమ్మకమైనటువంటి రాయబారి ఔషధం వంటి వాడని వాక్యం సెలవిస్తున్నట్లుగా మనం కూడా ఔషధం వంటి వారముగా మరి లోకంలో పాపపు రోగంతో పడి ఉన్న వారిని దేవుని మార్గములో నడిపించేటటువంటి జ్యోతులంగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా చూస్తూ ఉన్నాం. యాకోబు తన అన్న దగ్గరికి సమాచారం పంపించిన తర్వాత ఏశావు 400 మంది మనుషులను కూడబెట్టుకుని వస్తున్నాడు అని చెప్పినప్పుడు యాకోబు వివేకముతో చేసిన ఆలోచన కూడా మనకందరికీ ఒక చక్కటి ఆత్మీయమైనటువంటి పాఠమే. యాకోబు తన వద్ద ఉన్నటువంటి మందను, పనివారిని, భార్యలను, పిల్లలను రెండు గుంపులుగా చేశాడు. రెండు గుంపులుగా చేసి ఏశావు ఒక గుంపు మీద దాడి చేసిన ఇంకొక గుంపు క్షేమంగా ఉంటుందని యాకోబు ఎంతో వివేకంతో ఆలోచన చేశాడు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దయచేసి గమనించండి. యాకోబు వంటి వివేకము కలిగిన వారమై మనం ఆలోచన చేయాలి. లోకంలో మోసగాళ్ళు ఎందరో ఉన్నారు, రకరకాల మోసాలు జరుగుతూ ఉన్నాయి.
చాలామంది తెలిసి తెలిసి మోసపోతూ ఉన్నారు, నష్టపోతూ ఉన్నారు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, వివేకము కలిగి లోకపు మాయలలో మనం చిక్కుకొనకుండా, వివేకము కలిగి ఈ ప్రాపంచిక నటనలలో మనం చిక్కుకొనకుండా, వివేకము కలిగి అపవాది ఉచ్చులో పడకుండా ప్రభువులో స్థిరంగా మనం కొనసాగాలి. యాకోబు చూడండి, పరిస్థితి ప్రతికూలంగా ఉన్న వివేకముతో ఆలోచించాడు. యాకోబు తన భార్యలను, పిల్లలను, దాసదాసీలను, మందను కాపాడుకొనుటలో ఎంతో శ్రద్ధ కలిగిన వాడు అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చూడగలం. శ్రద్ధ కలిగిన వాడు ఐశ్వర్యవంతుడగునని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం కూడా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి పని కావచ్చు, ఉద్యోగము కావచ్చు, దేవుడు మనకిచ్చిన తలాంతులు కావచ్చు, ఈవులు కావచ్చు, అనుకూలతలు కావచ్చు, దేవుడు మనలను ప్రేమించి ఇచ్చిన వస్తువులు కావచ్చు, అన్నిటిలో మనం శ్రద్ధ కలిగి పని చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. యాకోబు కూడా దేవుడు తనకిచ్చిన పిల్లల విషయంలోనూ, మంద విషయంలోనూ, పనివారి విషయంలోనూ, భార్యల విషయంలోనూ ఎంతో శ్రద్ధ కలిగినటువంటి వాడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. వివేకముతో ఆలోచించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఆ తర్వాత యాకోబు దేవునికి మొరపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. యాకోబు చేసిన ప్రార్థన చూడండి, 9వ వచనం నుండి చదువుతున్నా. నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను. చూడండి, యాకోబు మొదట దేవుడు తనకు చేసిన మేళ్ల విషయమై అపాత్రుడను అని చెప్పి దేవుని యొద్ద యథార్థంగా ఒప్పుకుంటూ ఉన్నాడు. ఇది కూడా మనందరికీ మాదిరే. దావీదు కూడా ఇంతే చక్కగా ప్రార్థన చేశాడు కదా, దేవా, ఇంతగా నన్ను హెచ్చులోనికి తెచ్చుటకు నేనెంతటి వాడను, నా ఇల్లు ఏమాత్రపుది అన్నాడు. అయ్యా, నా కుటుంబం ఏ పాటిది అన్నాడు. ఈ స్థితిలో మనం ఉండటానికి మనం ఏ పాటి వారమండి? ఈరోజు ప్రభు దినం. వాస్తవానికి మనం ప్రభుని ఆరాధించాల్సిన వారమై ఉన్నాం. ఆయన చేసిన మేళ్ళు ఉపకారములను తలపోసుకుంటే మనం ఎంతటి వారం? మనం అర్హులమేనా ఈ స్థితిని పొందటానికి, రక్షణ పొందటానికి, పరలోక రాజ్యం పొందటానికి మనం అర్హులమేనా అని ఆలోచన చేసినప్పుడు అనర్హులకు ఇయ్యబడినటువంటి అమూల్యమైనటువంటి ప్రేమ దేవుని యొక్క కృప. దేవుని యొక్క కృపను గురించి మనం చూచినప్పుడు అన్మెరిటబుల్ లవ్ అని కృపను గూర్చి నిర్వచనం ఉంటుంది. అనర్హులైనటువంటి మానవులకు దేవుడు అమూల్యమైనటువంటి ప్రేమను ఇచ్చాడు. అది ఆయన యొక్క కృప. ఆ కృపచేత ఉచితంగా మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. అలాగైతే మనము ఆరాధన చేసేటప్పుడు యాకోబు వలె మనం కూడా చెయ్యాలి. చూడండి, అయ్యా ఈ స్థితికి మేము అర్హులం కాదు, అపాత్రులం, పెంటకుప్ప మీద ఉన్నవారం, పాపంలో పడి చెడి ఉన్నవారం, మేము అపాత్రులం. తర్వాత చూడండి అంటూ ఉన్నాడు యాకోబు, ఎట్లనగా నా చేతికర్రతో మాత్రమే యొర్దాను దాటితిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. చేతికర్రతో దాటాను, ఇప్పుడు రెండు గుంపులు అవుతూ ఉన్నాను. దేవా, నీవు నన్ను ఆశీర్వదించావు, నన్ను హెచ్చించావు, వర్ధిల్లింపజేశావు, నన్ను ఫలింపచేశావు అని చెప్పి దేవునిని హృదయపూర్వకంగా మనం ఆరాధించగలగాలి. మాత్రమే కాదు, ఏశావు చేతిలో నుండి నన్ను తప్పించు అని చెప్పి యాకోబు దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. మనము కానీ, మన కుటుంబము కానీ, మన పిల్లలు కానీ అపవాది చేతిలో చిక్కుకొనకుండా దేవుడు సంరక్షించవలెనని నిత్యము మనము ప్రార్థించబద్ధులమై ఉంటూ ఉన్నాం. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, యాకోబు వంటి విజ్ఞాపన, యాకోబు వంటి వివేకము, యాకోబు వంటి అనుభవము ఈ లోకంలో మనం కలిగి ముందుకు సాగిపోవాలని దేవుని యొక్క వాక్యం ద్వారా హెచ్చరించబడుతూ ఉండగా ఆ ప్రకారంగా జీవిద్దాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రభువా, మీరు ఇచ్చినటువంటి తలంపులకై స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం నీరుకట్టి ఫలింపు చేయండి. ఈరోజు ప్రభు దినం, సకాలమునకు మీ మందిరావరణమునకు మేము చేరి వెళ్ళి మిమ్మల్ని ఆరాధించేటటువంటి వారంగా మమ్మల్ని సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.